ఇంకా ఈతలు ముందు పెట్టుకొని వేసి కదా.
కొన్ని అనివార్య కారణాల వల్ల క్యాన్సర్ బారిన పడి దానిపై కనీస అవగాహన లేక సంవత్సరాల కొలది మంచానికే పరిమితమవుతున్నారు. మనకు తెలియకుండానే క్యాన్సర్ నయమవడానికి మంచి చిట్కా కూడా ఉన్నదంటున్నది ఈ ఎనభై ఏళ్ల బామ్మ. వృత్తి నిమిత్తం బయట దేశంకు వెళ్ళిన బామ్మకు క్యాన్సర్ పసుపు కంటపడ్డది. అక్కడ సాగు చేస్తున్న ఈ సేంద్రియ పంటను బామ్మ పరిశీలించి ఆ విత్తనాన్ని ఆంధ్రాకు తీసుకొచ్చి తన పొలంలో సాగు చేసింది. మంచి దిగుబడి రావడంతో తన నివాసం వద్దే పసుపు తయారు చేసి తనకున్న ఆయుర్వేదిక్ స్టాల్లో ప్యాకెట్ల రూపంలో అమ్మకాలు కొనసాగిస్తున్నది.
మీకు ఎట్ట తెలుస్తుంది అది ఉడికిందా లేదా అని చెప్పి? మెత్తగా అయినప్పుడు ఎత్తేస్తారా?
ఈ క్యాన్సర్ పసుపును రోజు వంటకాల్లో ఉపయోగిస్తే చాలు మనకు తెలియకుండానే క్యాన్సర్ దూరం అవుతుందని చెబుతున్నది.
ఆ.
అంతేకాదు ముఖంపై నల్లటి మచ్చలున్నా నయమవుతుందని న్యూస్ ఎయిటీన్తో చెప్పుకొచ్చింది.
అందరికీ నమస్కారం అండి. నేను వెస్ట్ జర్మనీ నుంచి పసుపు తెప్పించాను. అది క్యాన్సర్ పసుపు అంటారు. అది మామూలు వంటలు మామూలు పసుపు వాడినట్లే వంటలేక కనబడితే క్యాన్సర్ రాదని. పసుపు చాలా బాగుంటుంది. నేనే దాని మిషన్లో సొంత మిషన్ పెట్టుకొని మిషన్లో వేసి ఈయనే స్టాల్లో పెట్టుకొని అందరికీ ఇస్తున్నాను. కానీ మొత్తం ఆర్గానిక్లో చేస్తాను. యూరియా వేరే మందులు ఏమి మొత్తం ఆర్గానిక్కే. థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి అన్నీ ఆర్గానిక్కే మా ఇంట్లో పండేవి. అవన్నీ స్టాల్లో పెట్టి ఎవరికి ఏది కావాలో వచ్చి కొనుక్కొని పోతారండి.
ఈ పసుపు ప్యాకెట్లో ఎంతమా కిలో? కిలో ఎంత? కాలు కిలో?
కిలో యాభై, అర కే కాలు కేజీ యాభై రూపాయలతో ముందు నలభై ఐదుకి ఇస్తూ ఉంటే ఇప్పుడు బాగా కూలీల రేట్లు ఎక్కువైంది. అందుకని కాలు కేజీ యాభై రూపాయలు నేను అమ్ముతున్నా. మేము క్యాన్సర్ పసుపు ఆర్గానిక్లో పండిస్తున్నాను ముప్పై ఐదేళ్ళ నుంచి. కానీ ఈ పసుపు ఎవరన్నా కావాలనుకుంటే కులమాసంపిల్లో మాది ఆయుర్వేద ఫ్యాక్టరీ ఉంది, దాని ముందరనే షాప్ పెట్టినాను. ఆ షాప్లో కాలు కేజీ, అర కేజీ, కేజీ ఉండాది. కానీ కాలు కేజీ యాభై రూపాయల చొప్పున ఇస్తూ ఉన్నాము. అర కేజీ కావాలన్నా ఏం కావాలన్నా. కానీ చాలా దూరం నుంచి వచ్చేవాళ్ళు కొంతమంది ఫోన్ పే చేసి కొరియర్లో తీసుకుంటూ ఉన్నారు. బయట దేశాలు కూడా పోతూ ఉంది, అమెరికా, రష్యా, ఇట్లా మన ఇండియా మొత్తం పోతూ ఉంది. మీకు ఎవరికన్నా కావాలంటే నా ఫోన్ నెంబరు ఎనభై నాలుగు తొంభై తొమ్మిది ఎనభై ఆరు నలభై ఎనభై తొమ్మిదికి ఫోన్ చేసి మీరు కావాలనుకుంటే మీ అడ్రస్సు, ఫుల్ అడ్రస్సు, మీ కొరియర్ ఏ దగ్గరగా ఉంటుందో చెప్తే కొరియర్లో కూడా పంపించగలుగుతాం. చిన్నగా ఏర్లా వేసి కదా.